హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. My dear students, మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ఎగ్జామ్స్లో ఈవెన్ రైల్వే ఎవరైతే ప్రిపేర్ అవుతా ఉన్నారో, రైల్వే కానీ అండ్ కొత్తగా ఏపీ కానిస్టేబుల్ కానీ ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో, ఈ ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల్లో మోస్ట్లీ రైల్వేలు అయితే కనుక క్వశ్చన్స్ మనకి కొన్ని పార్ట్స్ ఇచ్చి ఆర్డర్లో పెట్టమంటున్నాడండి. ఆర్డర్లో అంటే ఒక డయాగ్రామ్ ఇచ్చేసి దానికి సంబంధించిన భాగాల్ని ఆర్డర్లో పెట్టమంటాడు. ఇలా ఆర్డర్లో ఎలా పెడతాం? ఆర్డర్లో పెట్టాలంటే కాన్సెప్ట్ మీద మనకి బాగా అవగాహన ఉండాలి. ఆర్డర్లో పెట్టాలంటే కాన్సెప్ట్ ఏదైతుందో కాన్సెప్ట్ మీద మనకు బాగా అవగాహన ఉండాలి. అంటే ఏంటి, టెక్స్ట్ బుక్ మీద పట్టు ఉండాలన్నమాట. మరి అలాంటి ప్రశ్నలు చాలా ఇస్తూ ఉన్నాడు. మరి ఎక్కువ సార్లు రిపీటెడ్గా ఈ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది, ఒక క్వశ్చన్. ఓకేనా? ఆ రిపీటెడ్ క్వశ్చన్ ఏంటి చూద్దాం. జనరల్గా హ్యూమన్ ఎక్స్క్రేటరీ సిస్టమ్, ఓకేనా, హ్యూమన్ ఎక్స్క్రేటరీ సిస్టమ్ అంటారు. ఓకేనా? ఇంగ్లీష్లో జనరల్గా ఎక్స్క్రేషన్ అంటారు. ఎక్స్క్రేషన్ అంటే ఏంటంటే నాన్న విసర్జన అని అర్థం. ఎక్స్క్రేషన్ అంటే ఏంటి? విసర్జన. ఓకేనా? సో మన శరీర పదార్థ శరీరంలో ఉన్నటువంటి, ఓకేనా, శరీరంలో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలు, వేస్ట్ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏమవ్వాలి మనకి జనరల్గా? ఎలిమినేట్ అవ్వాలి. ఏమవ్వాలండి? ఎలిమినేట్ అవ్వాలి, బయటికి పోవాలన్నమాట. ఓకేనా? శరీరంలో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలు ఎలిమినేట్ అవ్వాలి, బయటికి పోవాలంటే పర్టికులర్గా ఒక సిస్టమ్ కావాలి మనకి. అర్థమైందా? పర్టికులర్గా ఒక సిస్టమ్ కావాలి. ఆ సిస్టమ్ ఏంటి అంటే ఎక్స్క్రేటరీ సిస్టమ్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? ఎక్స్క్రేటరీ సిస్టమ్ అంటారు. ఓకేనా? ఎక్స్క్రేటరీ సిస్టమ్, విసర్జక వ్యవస్థ అని తెలుగులో అంటారు. ఇక్కడ ఎక్స్క్రేటరీ సిస్టంలో నాన్న ఎక్స్ అంటే అవుట్ అని అర్థం. ఓకేనా? క్రీనర్ అనే ఒక పదం తీసుకుందాం. ఏం తీసుకుందాం? క్రీనర్. క్రీనర్ అంటే షిఫ్ట్ అని అర్థం. సో అవుట్ టు షిఫ్ట్, ఇలా శరీరంలో ఉన్న వ్యర్థ పదార్థాలు బయటికి పంపించడాన్ని. ఓకేనా? శరీరంలో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలను బయటకు పంపించాలి. ఓకేనా? ఇలా పంపించడాన్ని ఏమని పిలుస్తాం మనం? ఎక్స్క్రిషన్ అని చెప్పేసి పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? ఎక్స్క్రిషన్ అని చెప్పి పిలుస్తారు. అయితే ఏంటి ఏంటి బయటికి మనం వ్యర్థ పదార్థాలు ఇస్తాం? చెమట కూడా వేస్ట్ మెటీరియలే, వ్యర్థ పదార్థమే. కాలేయం నుంచి వచ్చే బయలు కానీ, ఊపిరితిత్తులు వచ్చే కార్బన్ డైఆక్సైడ్ కానీ, అండ్ ఇతర వాయువులు కూడా వస్తాయి అనుకోండి. దాంతోపాటు హార్మోన్లు, ప్రోటీన్లు, ఎంజైమ్లు, కొన్ని కొన్ని నీటిలో కరిగే విటమిన్లు అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. అవునా? ఇలా బయటికి రావడాన్ని ఎక్స్క్రేషన్ అంటారు. అయితే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైనటువంటి ఎక్స్క్రేటరీ ఆర్గాన్స్ ఉంటాయండి. ఒక్కొక్క రకంలో ఒక్కొక్క జీవులు ఒక్కొక్క రకమైనటువంటి ఎక్స్క్రేటరీ ఆర్గాన్స్ ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ప్లాటీ హెల్మింథిస్ తీసుకుంటే జ్వాలా కణాలు, ఫ్లేమ్స్ వెల్ ఫ్లే ఫ్లేమ్ సెల్స్ అని చెప్పేసి అంటారు. అండ్ అనిలిడ వానపాములో తీసుకున్నట్టయితే నెఫ్రిడియా, వృక్కాలు, సూక్ష్మ వృక్కాలు అంటారు. ఇలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైనటువంటి విసర్జక అవయవాలు, ఎక్స్క్రేటరీ ఆర్గాన్స్ ఉంటాయి. ఓకేనా? అలాగే హ్యూమన్ బీయింగ్లో ఉన్నటువంటి ఎక్స్క్రేటరీ ఆర్గాన్ ఒకటి. ఓకేనా? హ్యూమన్ బీయింగ్లో ఉన్నటువంటి ఎక్స్క్రేటరీ ఆర్గాన్స్ ఏంటి అంటే కిడ్నీస్.
ఓకేనా? హ్యూమన్ బీయింగ్లో ఉన్నటువంటి ఎక్స్క్రిటరీ ఆర్గన్ కిడ్నీస్, అదేవిధంగా స్కిన్, అదేవిధంగా లంగ్స్. కిడ్నీస్ అంటే మూత్రపిండాలు అంటారండి. కిడ్నీస్ అంటే మూత్రపిండాలు, స్కిన్ అంటే చర్మం, లంగ్స్ అంటే ఊపిరితిత్తులు. ఓకేనా? ఇప్పుడు మన కాన్సెప్ట్ ఇది. కిడ్నీస్ అనేటివి జనరల్గా టెన్ సెంటీమీటర్స్ పొడవు ఉంటాయమ్మా. అదేవిధంగా ఐదు సెంటీమీటర్లు వెడల్పు ఉంటాయి. నాలుగు నుంచి ఆరు సెంటీమీటర్లు మందం, థిక్నెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఓకేనా? రైట్. కిడ్నీస్ అనేవి జనరల్గా వన్ ట్వంటీ నుంచి వన్ ఫార్టీ గ్రామ్స్ బరువు అనేది కనిపిస్తూ ఉంటాయి. ప్రశ్నలు మనకి ఇక్కడ రావు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రైల్వేలో అయితే అసలు సమస్య లేదు. కానిస్టేబుల్ గట్రా అయితే మ్యాచింగ్స్లో అడిగే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇలా ఉంటాయి. కిడ్నీస్ అనేటివి ఏవైతే ఉన్నాయో ఇవి ఏం చేస్తాయంటే జనరల్గా వాటర్ని అదేవిధంగా బ్లడ్ని ఫిల్టర్ చేస్తాయి. ప్యూరిఫికేషన్ అనకూడదు. నేను ఒక మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఇంగ్లీష్ మీడియం పిల్లలు, కిడ్నీస్ వాటర్ని బ్లడ్ని ఫిల్టర్ చేస్తాయి, ఊపిరితిత్తులు ఎయిర్ని ప్యూరిఫై చేస్తాయి. ఈ పదం బాగా మీరు గుర్తుపెట్టుకోవాలి. వడపోస్తాయి అన్నమాట కిడ్నీస్. అయితే ఇంపార్టెంట్ ప్రీవియస్ క్వశ్చన్ అండి, కిడ్నీస్ లోపల వాటర్ ఫిల్టర్ అవుతుంది కదా, వాటర్ ఫిల్టర్ అవుతుంది కదమ్మా, ఆ ఫిల్టర్ అయ్యేటప్పుడు ఏ విధానాన్ని అనుసరిస్తుంది అంటాడు. దాన్ని ఏమంటారు అంటే అల్ట్రా ఫిల్టరేషన్ అని చెప్పి అంటారు. అల్ట్రా ఫిల్టరేషన్, దాన్ని సూక్ష్మ వడపోత అని చెప్పి మనం పిలుస్తాం. అల్ట్రా ఫిల్టరేషన్ అనే మెథడ్ ఏదైతే ఉందో ఈ అల్ట్రా ఫిల్టరేషన్ అనే మెథడ్ ద్వారా వడపోత అనేది జరుగుతుంది. జనరల్గా ఫిల్టరేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనమ్మా. కిడ్నీస్ ఏం చేస్తాయి సార్ అంటే కిడ్నీస్ అనేవి జనరల్గా ఓకే కిడ్నీ ఫిల్టరింగ్ చేస్తూ ఉంటాయి కదా, దాంతోపాటుగా వీటిని హైడ్రోస్టాటిక్ ఆర్గాన్స్గా మనం పిలిస్తే ఏమని పిలుస్తామండి? హైడ్రోస్టాటిక్ ఆర్గాన్స్ అంటే నీటిని సంతులిత సమతుల్యం చేస్తూ ఉంటాయి. అందుకే హైడ్రోస్టాటిక్ అంటే ఫిక్స్డ్ అనమాట. ఓకే, నీటి సమతుల్యత అవయవాలు అని పిలుస్తారు. ఓకేనా. అదేవిధంగా ఈ కిడ్నీస్ ఏం చేస్తాయంటే బీపీని కంట్రోల్ చేస్తాయి. బీపీ అంటే బ్లడ్ ప్రెషర్ అని అర్థం. బీపీ అంటే ఏంటండి? Blood pressure. Blood pressure జనరల్గా మీకు తెలుసు వన్ ట్వంటీ బై ఎయిటీ, ఓకేనా, హెచ్జి పర్ ఎంఎం అనేది మనకు ఉంటుంది జనరల్గా. దీన్ని సిస్టోల్ అంటారు, దీన్ని డయాస్టోల్ అంటారు. లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం కదా, అంతే కదండి. బీపీని కొలిచే పరికరం వచ్చేసరికి స్పిగ్మో మానోమీటర్, అవునా? స్పిగ్మో మానో, ఓకేనా, మీటర్ అని చెప్పి పిలుస్తారు. ఓకేనా. దీన్ని కనుక్కున్నటువంటి సైంటిస్ట్ ఎవరంటే వాన్ బోస్ అని పిలుస్తున్నటువంటి ఒక సైంటిస్ట్. దీని లోపల ఉపయోగించే మెటల్ లోహం ఏదంటే మెర్క్యూరీ, దాన్నే పాదరసం అని చెప్పి పిలుస్తారు. ఇవన్నీ జనరల్ మనకు తెలిసిన బిట్సే. ఓకేనా. మరి ఈ యాక్చువల్గా ఆర్డర్లో పెట్టండి అన్నా కదా, సో మానవుని యొక్క కిడ్నీలు మనం తీసుకుందాం. ఓకేనమ్మా. మానవుని యొక్క కిడ్నీస్ ఓకేనా? మానవుని యొక్క మూత్రపిండాలు అనేవి ఇలా అయోర్టా ఒక పెద్ద ధమనితో అటాచ్ అయి ఉంటాయి, ధమని సిరతో పాటుగా. ఓకే, ఓకేనా? ఈ పాయింట్స్ చూడండి, క్వశ్చన్ చాలా ఈజీనే, అంటే మనకి డయాగ్రామెటిక్ స్టడీ అనేది ఉంటే చాలా ఈజీ అయిపోద్ది అనమాట. ఓకేనమ్మా? సో కిడ్నీస్ అనేటివి జనరల్గా ఇలా జనరల్ కామన్గా ఉన్నటువంటి ఒక రెండు స్ట్రక్చర్స్ అటాచ్ అవుతాయి అనమాట. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, రైట్ కిడ్నీ ఎప్పుడు దిగువగా ఉంటుంది, లెఫ్ట్ కిడ్నీ పైకి ఉంటుంది అనమాట. ఎందుకంటే రైట్ కిడ్నీ దగ్గర మన జీర్ణాశయం పొట్ట వచ్చేసి రైట్ సైడ్ ఉంటుంది కాబట్టి అది వచ్చి దాని మీద వాలడం వల్ల కాస్త దిగువగా ఉంటుంది, సైజ్ ఒకటే దిగువగా ఉంటుంది. ఓకేనా? సో ఇగోండి రైట్ కిడ్నీ నేను ఇక్కడ ప్లేస్ చేస్తున్నా. ఓకేనమ్మా, రైట్ కిడ్నీ రైట్. ఇగోండి లెఫ్ట్ కిడ్నీ ఇక్కడ వేస్తున్నాను ఇలా. ఓకేనా? లెఫ్ట్ కిడ్నీ అన్నాను, ఇది రైట్ కిడ్నీ. ఓకేనా? ఈ కిడ్నీస్ అనేది ఏవైతే ఉన్నాయో ఈ కిడ్నీస్ నుంచి బ్లడ్ని తీసుకురావడానికి, ఓకే సారీ బ్లడ్ కిడ్నీస్ తయారైన యూరిన్ తీసుకురావడానికి ఇలా మనకి రెండు పైప్స్ ఉంటాయి, నాళాలు అంటారు బయాలజీలో, నాళాలు అంటారు. ఓకేనా? ఇలా రెండు పైప్స్ వస్తాయి. ఈ పైప్స్ ఏం చేస్తాయంటే ఒక్కొక్క దాని పేరు రాసేసుకుందాం మరి. ఓకేనా? ఇదేంటంటే ఎడమ మూత్రపిండం, అందుకే ఏ అని రాస్తున్నాను, లెఫ్ట్ కిడ్నీ అని చెప్పి అంటారు. ఇదేంటండి కుడి మూత్రపిండం, రైట్ కిడ్నీ అంటారు. ఓకేనా? కుడి మూత్రపిండం. ఓకేనమ్మా? ఇక్కడ నుంచి యూరిన్ తీసుకొచ్చేవి ఈ పైప్స్ కదా, వీటిలో ఏమంటారంటే యూరేటర్స్ అని చెప్పి పిలుస్తారు. యూరేటర్స్ తెలుగులో మూత్రనాళాలు అని చెప్పి అంటారు. యూరిన్ తీసుకొచ్చేవి ఇవి. ఓకేనా? తీసుకొచ్చి ఎక్కడ పెడుతున్నాయి సార్? ఇదంతా తీసుకొచ్చి ఎక్కడ ఎక్కడ డెలివరీ చేస్తున్నాయి ఒకసారి చూద్దాం. ఇవన్నీ తీసుకొచ్చి ఒక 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 పెద్ద పౌచ్ లాంటి స్ట్రక్చర్లో తీసుకొస్తాయి. ఓకేనా? దీన్ని మనం ఏమంటారంటే యూరినరీ బ్లాడర్. ఏమంటారండి? యూరినరీ బ్లాడర్, తెలుగులో మూత్రాశయం. ఆశించేది అనమాట, మూత్రాశయం, ఆశయం, ఆశయం ఇచ్చేది దేనికి? మూత్రం ఉంచుకోవడానికి. ఓకేనా? దీని కింద మేల్ అయినా ఫీమేల్ అయినా కామన్గా ఒక పైప్ లైక్ స్ట్రక్చర్ ఉంటుంది. దీన్ని ఏమంటారు? యూరెత్రా అని పిలుస్తారు. యూరెత్రా తెలుగులో ప్రసేకం అంటారు. సో ఆడవారిని మగవారిని ఇక్కడ దాకా కామన్. ఓకేనమ్మా? సో గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటో తెలుసుకుందాం. కిడ్నీలో ఒక దమనం వెళ్తుంది, మళ్ళీ అక్కడి నుంచి సిర బయటకు వస్తుంది. అంటే కిడ్నీలో ఒక ఆర్టరీ వెళ్తుంది, దాని నుంచి ఒక వెయిన్ బయటకు వస్తుంది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వెళ్తున్నటువంటి ఆర్టరీ ఏదైతే ఉందో, ఒక లోపలికి వెళ్ళే ఆర్టరీ ఏదైతే ఉందో దీన్ని వృక్క ధమని అని పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? వృక్క ధమని. దాన్నే మనం రీనల్ ఆర్టరీ అని చెప్పి పిలుస్తాం. ఇక్కడ లోపలికి పోయేది కూడా ఇదేంటి? రీనల్ ఆర్టరీనే.
మరి ఇదేంటి? రీనల్ వెయిన్, వృక్క సిర అని చెప్పి పిలుస్తారు. రీనల్ వెయిన్, ఓకేనమ్మా, రీనల్ వెయిన్, రైట్. సో మొత్తానికి ఇలా వెళ్ళి ఇలా వస్తూ ఉంది. ఎగ్జామ్లో గతంలో అడిగాడు, ఏం అడిగాడు దీని నుంచి, ఓకేనా? ఎగ్జామ్లో అడగడం జరిగింది. ఒకవేళ కిడ్నీ కట్టింగ్ మనం చూద్దాం ఒకసారి, లోపల ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఈ లోపల జనరల్గా ఇలా ఉండి ఇగోండి రీనల్ ఆర్టరీ లోపలికి వెళ్తుంది. రీనల్ ఆర్టరీ అనేది ఇగోండి ఇలా లోపలికి వెళ్తుంది. మళ్ళీ దీని నుంచి రీనల్ వెయిన్ అన్నాం కదా, ఇలా renal renal artery renal vein అనేది ఇలా జాయినింగ్, మళ్ళీ ఎగ్జిట్ అవ్వడం, ఎంట్రీ అవ్వడం, ఇలా లోపలికి వెళ్తాయి, ఓకేనా? సో ఈ మూత్రపిండం లోపల కోన్ షేప్డ్ స్ట్రక్చర్స్ ఉంటాయి శంకు ఆకారంలో. వీటిలో ఏమంటారు? ఈ కోన్ షేప్లో క్యాలిస్ అంటారు, వృక్క క్యాలిస్ అంటారు. వీటి మీద థ్రెడ్ లైక్ స్ట్రక్చర్స్ ఉన్నాయి. వీటిలో ఏమంటారు అంటే కిడ్నీస్లో స్మాలెస్ట్ యూనిట్ ఫిల్టర్ చేయడానికి ఉండేవి కూడా నెఫ్రాన్స్, మూత్రకేశ నాళికలు అంటారు, ఓకేనా? ఈ మధ్యలో ఉండే రీజన్ ఏదైతే ఉందో దీన్ని ఏమంటారు అంటే వృక్క ద్రోణి లేదా పెల్విస్ అంటారు. వృక్క ద్రోణి ఏదండి? వృక్క ద్రోణి లేదా పెల్విస్ లేదా రీనల్ పెల్విస్. దీని నుంచి యూరిన్ అనేది బయటకు వస్తుంది. ఇది యూరేటర్. ఇప్పుడు మన ఎగ్జామ్లో అడుగుతాడు, ఏం అడుగుతాడు చెప్తాను, క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తాను చూడండి, ఓకేనా? ఇగోండి నేను ఇలా ఇస్తున్నాను, ప్రసేకం. ప్రసేకాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? యూరేటర్. యారో మార్క్ ఇస్తాడు. తర్వాత కిడ్నీ అని ఇస్తాడు. తర్వాత యూరినరీ బ్లాడర్ అని అంటాడు. ఏమంటారమ్మా? యూరినరీ బ్లాడర్ అంటారు. యూరినరీ బ్లాడర్ తర్వాత మనకి ఇక్కడ ఆప్షన్లో యురెత్రా అంటారు. ఓకే, యురెత్రా రాసాం కదా ఆల్రెడీ, ఓకేనా? ఇక్కడ ప్రసేకం ఒక చూడండి, యురేటర్ అన్నాం కదా, యురేటర్ అంటే మూత్రనాళం అని అర్థం. యురేటర్ అంటే మూత్రనాళం అని అర్థం. ఎస్, ఇక్కడ యురెత్రా అని రాస్తున్నాను, దీన్ని తెలుగులో ప్రసేకం అంటాడు. ఇప్పుడు ఆప్షన్స్ ఇస్తాడు, ఆప్షన్ వన్ ఇలా ఇస్తాడు, option two, option three, option four none of the above, లేకపోతే ఇంకేదో ఇస్తాడు. ఇప్పుడు ఆర్డర్లో పెట్టాలి మనం, ఓకేనా? ఆర్డర్లో ఎలా పెడతాం? ఆర్డర్లో ఎలా పెడతాం? ఫస్ట్ ఇక్కడ వన్ మూత్రపిండం, టూ యురేటర్ మూత్రనాళం, త్రీ యూరినరీ బ్లాడర్ అంటే మూత్రాశయం, నాలుగోది యురెత్రా. ఇవి నాలుగు పార్ట్స్. అయితే రైల్వేలో చాలా సందర్భాలు అడిగాడు, ఆర్డర్లో పెడదాం. వన్ అంటే మనకేం కావాలి? మూత్రపిండం. సో ఇది ఫస్ట్ అవుతుంది, అవునా? ఇది ఫస్ట్ అవుతుంది. తర్వాత టూ ఏది? మూత్రనాళాలు లేదా యురేటర్స్ అన్నారు. సో ఇది సెకండ్ అవుతుంది. మూడోది ఏంటి? యూరినరీ బ్లాడర్ మూత్రాశయము, ఇది మూడోది అవుతుంది. నాలుగోది ఏంటి? యురెత్రా, ఇది నాలుగోది. So one Two three four ఇది రైట్ ఆన్సర్. ఆర్డర్లో పెట్టాలి. ఓకేనమ్మా. సో ఇలాంటి ప్రశ్నలు చాలా ఉంటాయి రైల్వేలో. డయాగ్రామ్ బేస్డ్ క్వశ్చన్. డయాగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో మీకు బేసికల్గా నా వీడియో క్లాసెస్ వింటే మీకు అర్థమైపోద్ది. పూర్తి స్థాయిలో వీడియో క్లాసెస్ వింటే మీకు డయాగ్రామ్ బేస్డ్ క్వశ్చన్స్ అనేవి అర్థమైపోతాయి. ఇందులో నో డౌట్, ఇంక మరి భయపడాల్సినటువంటి అవసరం లేదనమాట. ఓకేనా? ఇలాంటి క్లాసెస్ మీకు పూర్తి స్థాయిలో కావాలంటే బయాలజీ క్లాసెస్ సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ దాకా ఉన్నట్టు N C E R T class one forty nine రూపీస్తో ఉన్నాయి. ఇ- ఇదంతా కలిపి పూర్తి స్థాయిలో ఏపీ కానిస్టేబుల్ వేస్తే పూర్తిగా నాకు ఒక మెటీరియల్ ఇచ్చి సార్ అంటే కనుక ఒక మెటీరియల్ అనేది మనకు అవైలబుల్ ఉంది హండ్రెడ్ రూపీస్తో. పిఆర్ అకాడమీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. స్టోర్ ట్యాబ్లో మీ కోర్స్ కనిపిస్తుంది. వీడియో కింద కామెంట్ కింద లింక్ కూడా నేను ఇవ్వడం జరుగుతుంది కామెంట్ బాక్స్లో. ఓకేనమ్మా? Right, thanks for watching this video. Thank you very much.